కుంభరాశి వారి గురించి గుండె పగిలే నిజాలు. ఫిబ్రవరి నెల వీరి పూర్తి జీవితం రానున్న ఐదు రోజుల్లో తప్పకుండా ఈ అద్భుతాలు చూస్తారు. కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? ఫిబ్రవరి నెల పూర్తి అయ్యేలోపు వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కుంభరాశి వారికి ఏ విధమైన పరిణామాలు వీరు ఎదుర్కొనబోతూ ఉన్నారు? అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతుందో క్లియర్గా తెలుసుకుందాం. కుంభరాశి వారికి సమయం వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మిశ్రమ వాతావరణం కలిగి ఉంటారు. ఎటువంటి పరిస్థితుల్లోనూ వీరు మనోధైర్యాన్ని కోల్పోవద్దు. తోటివారి సహాయ సహకారాలతో మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అసలు దైవారాధన అనేది మానవద్దు. మీ మీ రంగాలలో ఆచితూచి ముందుకు సాగితే మంచి జరుగుతుంది. గత అనుభవంతో పనిచేస్తే మీకు మేలు జరుగుతుంది. పక్కా ప్రణాళిక ద్వారా సత్ఫలితాలు కలుగుతాయి. తొందరపాటుతో ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోవద్దండి. శ్రమ పెరుగుతుంది. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. శత్రువులతో ఆచితూచి వ్యవహరించాలి. మంచి చేయబోతే చెడు అవుతుంది. అనవసర విషయాల్లో తలదూర్చకండి. మొహమాటాన్ని దరిచేరనీయకండి. మిత్రుల సూచనలు మీకు ఎంతగానో మేలును కలిగిస్తాయి. ఆత్మబలంతో పనిచేయండి. ఒత్తిడి తగ్గుతుంది. ప్రయాణాలలో జాగ్రత్త వహించండి. నవగ్రహ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలు అయితే కలిగిస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదు. ఈ రాశి వారికి ఈ సమయం వీరి ఉద్యోగ జీవితం చూసుకున్నట్లయితే ఈ నెల మీకు సాధారణంగా ఉంటుంది. కెరియర్ పరంగా మీకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మీకు ప్రమోషన్ లేదా ఆర్థికపరమైన పెంపు లేదా మంచి పేరు ప్రఖ్యాతులు కూడా లభిస్తాయి. అయితే అదే సమయంలో మీ పని భారం మరియు బాధ్యతలు కూడా కొంచెం అధికమయ్యే సూచనలు కూడా మీ జీవితంలో కనిపిస్తూ ఉన్నాయని కూడా చెప్పడంలో సందేహం లేదు. మీ పనిభారం మరియు బాధ్యతలు అనేవి కూడా పెరగవచ్చు. ఈ నెల ద్వితీయార్థంలో మీ సహనాన్ని మీరు కోల్పోవద్దు. ఎందుకంటే పనిభారం కారణంగా మీ పై అధికారులతోనూ లేదా మీ యొక్క సహోద్యోగులతో కూడా వాగ్వివాదం జరగవచ్చు. మీ పనులు పూర్తి చేయడం కొరకు మీరు ఓవర్ టైం పనిచేయాల్సి రావచ్చు. అయితే ఈ నెలంతా కూడా కుజుని గోచారం ఐదవ ఇంటిలో ఉండడం చేత, శుక్రుని గోచారం రెండో ఇంటిలో ఉండడం చేత కూడా ఉద్యోగపరమైన ఒత్తిడి ఉన్నప్పటికీ మీరు చేపట్టిన పనులను విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ద్వితీయార్థంలో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కొంతమేరకు అనుకూల ఫలితం లభిస్తుంది. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా సాధారణంగా ఉంటుంది. ప్రథమార్థంలో మీకు మానసిక ఒత్తిడి, తలనొప్పి, కంటి సమస్యలు అధికంగా ఉంటాయి. సరైన విశ్రాంతి తీసుకోవడం వల్ల ఈ సమయంలో సహాయపడుతుంది. ద్వితీయార్థంలో తల మరియు రక్తానికి సంబంధించిన ఆరోగ్య సమస్యలు, అలాగే వేడి కారణంగా వచ్చే ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని కాస్తంత ఇబ్బందికి గురిచేసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కుజుని గోచారం ఐదవ ఇంటిలో అనుకూలంగా ఉండడం చేత ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ కూడా వాటి నుండి తొందరగానే బయటపడతారు. వీరి ఆర్థిక స్థితి చూసుకున్నట్లయితే ఈ నెల ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ప్రథమార్థంలో ఖర్చులు అధికంగా ఉంటాయి. ముఖ్యంగా సూర్యుని గోచారం అనుకూలంగా అయితే ఉండదు కాబట్టి మీ యొక్క జీవిత భాగస్వామి కారణంగా లేదా కుటుంబ సభ్యుల కారణంగా డబ్బు అధికంగా ఖర్చు అయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మీ అలవాట్ల కారణంగా కూడా మీరు ఈ సమయం డబ్బు పోగొట్టుకునే అవకాశం ద్వితీయార్థంలో మీ పెట్టుబడులపైన మంచి ప్రతిఫలాన్ని పొందుతారు. చిన్న చిన్న తరహా పెట్టుబడులు పెట్టవచ్చు, కానీ ఈ నెలలో పెద్ద పెద్ద పెట్టుబడులపైన మీ డబ్బు పెట్టడం మంచిది కాదు. వీరి కుటుంబం చూసుకున్నట్లయితే ఈ రాశివారి కుటుంబ పరంగా సామాన్యంగా ఉంటుంది. ప్రథమార్థంలో సూర్యుడి గోచారం అనుకూలంగా లేకపోవడం చేత ఈ కుటుంబ సభ్యుల్లో ఒకరికి ఆరోగ్య సమస్యలు రావడం కానీ లేదా వారితో మనస్పర్ధలు ఏర్పడడం కానీ జరగవచ్చు. అంతేకాకుండా ఈ సమయంలో మీ యొక్క జీవిత భాగస్వామి విషయంలో మీరు సహనం కోల్పోయే అవకాశం కూడా కలిగి ఉంటుంది. వీలైనంత వరకు కూడా ఈ సమయంలో ప్రశాంతంగా ఉండాలి మరియు ఎటువంటి విషయం అయినా సరే ఎక్కువగా పట్టించుకోవడం మానేయాలి. ద్వితీయార్థంలో పరిస్థితులు అనుకూలమైన మార్పులు వస్తాయి. మీ యొక్క శ్రేయోభిలాషులు లేదా కుటుంబ పెద్దల కారణంగా కుటుంబంలో ఏర్పడిన సమస్యలన్నీ కూడా తగ్గిపోతాయి మరియు ప్రశాంత వాతావరణం మీకు కనిపిస్తుంది. మీరు వ్యాపారపరంగా చూసుకున్నట్లయితే వ్యాపారస్తులకి నెల మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ప్రథమార్థంలో వ్యాపారం సరిగ్గా సాగకపోవడం జరగవచ్చు. అంతేకాకుండా మీ యొక్క వ్యాపార భాగస్వామితో కూడా సరైన అవగాహన అనేది లేకపోవడం చేత వ్యాపారం పైన అధికమైన శ్రద్ధ పెట్టలేకపోతారు. అయితే అదే సమయంలో మీరు చాలా ఖర్చు లేదా అనవసరమైన పెట్టుబడులు చూస్తూ ఉంటారు. ఈ నెల అంతా కూడా సూర్యుని గోచరం అనుకూలంగా ఉంటుంది కాబట్టి వ్యాపారం సామాన్యంగా సాగినప్పటికీ ఆర్థికంగా కొంతమేరకు అనుకూలంగా ఉంటుంది. కొత్త ఒప్పందాలు లేదా ఆర్థిక సంస్థల సహాయం కారణంగా ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడవచ్చు. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో కూడా క్లియర్గా మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించుంటారో వారు కుంభరాశికి చెందుతారు. కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి, అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. ఒక జలకుంభమును ధరించిన మానవుడి రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సును కూడా కలిగి ఉంటారు. సుందరమైనటువంటి స్వరూపంతో ఎప్పుడు కూడా సంతోషంగా, ఉల్లాసంగా బయట వారు కనబడతారు. వీరికి జ్ఞాపక శక్తి చాలా అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత కలిగి ఉంటారు. మంచి చెడు ఆలోచించిన తర్వాత వీరు కార్యసాధన చేస్తారు. వీరికి అంతేంద్రియ విద్యపైన అధికమైన ఆసక్తి కూడా ఉంటుంది.
వీరు ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేస్తారు. ఎటువంటి ఆశ లేకుండా పనులను పూర్తి చేస్తారు. తమ ఆలోచనలను ఎప్పటికీ ఎవ్వరికీ కూడా తెలియనివ్వరు, బయట పెట్టరు. తమకు ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా ఎవరికి కూడా తెలియనివ్వరు. తాము ఎప్పుడూ కూడా గుమ్మనంగానే ఉంటారు. అందరికీ సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉండడం చేత ఈ రాశి వారిని అందరూ కూడా ఇష్టపడతారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి అసలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి వీరు ఎక్కువగా ఇష్టపడతారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో వీరు ఎప్పుడూ కూడా చూపిస్తూ ఉంటారు. కుంభరాశి వాయుతత్వపు రాశి. వీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు, ప్రణాళికలు రచిస్తూ ఉంటారు, పథకాలు వేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయి ఎవరికీ తెలియదు. సాంఘిక కార్యక్రమాల్లో వీరు ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడం కొరకు అనేక మందిని కలుసుకుంటారు. కొత్త విషయాలను తెలుసుకున్నట్టుగా ఆసక్తిని కనబరుస్తారు. నూతన ప్రదేశాలను సందర్శించడం వీరికి చాలా ఇష్టం. ఎక్కువగా కష్టించి పనిచేయడం కూడా వీరికి చాలా ఇష్టం. కుంభరాశి వారికి బంధాలు అనుబంధాలు ఎక్కువ అని చెప్పాలి. తమకు మేలు చేసిన వ్యక్తులను గుర్తుంచుకుంటారు. కొత్త వారు ఎంతమంది పరిచయం అయినా సరే తమ బంధువులను, స్నేహితులను వీరు అసలు మరువరు. చూసారు కదా, కుంభరాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. కుంభరాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దండి. Thank you for watching.